హలో ఫ్రెండ్స్, మరి ఒక స్నాక్ ఐటెంతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే దోశ పిండి లా వాడాను, కొంచెం మిగిలిపోయింది, కొంచెమే ఉంది, ఒక 2-3 గంటలు అవుతాయి. సో దీంతో నేను పొంగనాలు వేద్దామని అనుకుంటున్నాను. దీనికోసము ముందుగా కొంచెంగా సాల్ట్, ఒక 4 to 5 spoons ఈ స్పూన్తో షుగర్ తీసుకుంటున్నాను. అలానే ఒక బనానాను నేను గ్రైండ్ చేసుకుంటున్నాను పేస్ట్గా. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ బనానా గుజ్జంతా కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బనానాను ఈ కొంచెంగా ఉన్న దోశ పిండిలో ఇదంతా వేసి మొత్తం మిక్స్ చేస్తున్నానండి. మిక్స్ చేసుకున్నాక దీన్ని ఇలా సైడ్కు ఉంచేసి ఇప్పుడు గుంట పొంగనాల గిన్నె తీసుకొని దీంట్లో అన్నిట్లో కూడా ఆయిల్ వేసుకున్నాను. ముందుగా సిద్ధం చేసి ఉంచుకున్న ఈ మిశ్రమాన్ని దీంట్లో వేసుకుంటున్నా. ఇలా అన్ని గ్యాప్స్ ఫిల్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మంచి మీడియం ఫ్లేమ్లో చక్కగా ఉడికించుకుందామండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. దీన్ని మంచిగా నేను ఇలా రివర్స్ చేసుకుంటున్నాను. సో పిల్లలు రెగ్యులర్గా బనానా తినాలి అంటే కూడా ఇష్టపడరు కొన్నిసార్లు. అలానే రెగ్యులర్గా దోశ అంటే కూడా ఇష్టపడరు. ఇలా దీన్ని రెండుగా మిక్స్ చేసి ఇలా పొంగడాల్లాగా వేసిస్తే ఇష్టంగా తింటారు. అట్ the same time రెండు కూడా హెల్త్ వైజ్గా కూడా చాలా మంచిది. సో ఇలా 2 సైడ్స్ కూడా మంచిగా ఉడకనిచ్చి తర్వాత దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే అండి. హోప్ నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
చూడండి ఫ్రెండ్స్, ఎంతో పఫీగా చక్కగా బాల్స్ లాగా మంచిగా ఎంత మెత్తగా సూపర్గా ఉన్నాయి. చక్కగా నైస్గా కుక్ అయింది లోపల కూడా. సో నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈవినింగ్ స్నాక్ ఐటెంగా చేసుకోవచ్చండి. Thank you so much.